హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ప్రతి ప్రతిరోజు ఒక అధ్యాయంగా కార్తీక పురాణ శ్రవణాన్ని అయితే వింటున్నాం. అందరికీ నమస్కారం అండి. Balram అగ్రికల్చర్ లైఫ్ ఛానల్కి అయితే స్వాగతం. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మనం మన కర్మలను, జీవితాన్ని నిర్ణయించే పదహారవ రోజు కథను తెలుసుకుందాం. మిత్రులరా, మనం ప్రతిరోజు రహస్యంగా చేసే ప్రతి పనికి లెక్క రాసే దేవతలు ఎవరు? యమధర్మరాజు, చిత్రగుప్తుడు జన్మ రహస్యం ఏమిటి? వారికి వారిని ప్రసన్నం చేసుకుంటే అకాల మృత్యు భయాలు అకాల మృత్యు భయం, నరక బాధలు ఎలా పోతాయి? ఈ కథ వినడం ద్వారా మనకు తెలుస్తుంది. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మహర్షి వశిష్ఠ మహర్షి వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో బోధిస్తూ, రాజా, ఈ కార్తీక మాసం ఈ కార్తీక మాస వ్రతం యొక్క ఆచరణలో నిష్పక్షపాతమైన ధర్మాన్ని పాటించడం యొక్క గొప్పతనాన్ని ఈ షోడశోధ్యాయంలో తెలుసుకుందాం అన్నారు. యమధర్మరాజు జన్మ వృత్తాంతం. సూర్యభగవానుడికి ఛాయా ఛాయా రూపంలో సూర్యభగవానుడికి ఛాయా రూపంలో ఉన్న సజ్జాదేవి కలి కలిగిన కుమారుడే సజ్జాదేవికి కలిగిన కుమారుడే యమధర్మరాజు. ఈయన యమన యమునా నది యమునా నది యొక్క సోదరుడు సోదరుడు కూడా. యముడు చిన్నప్పటి నుంచి కఠినమైన తపస్సు చేసి ధర్మాన్ని నిష్టగా పాటించేవాడు. అతడు ఏనాడు పక్షపాతం చూపలే చూపలేదు. కేవలం ధర్మబద్ధమైన కేవలం ధర్మబద్ధమైన జీవితాన్ని మాత్రమే గడిపాడు. ఆయన నిష్పక్షపాత ధర్మానికి, నిస్వార్థ సేవకు మెచ్చిన బ్రహ్మదేవుడు ధర్మాన్ని ధర్మానికి అధిపతిగా నియమించాడు నియమించారు. ఎవరైనా పాపాత్ములు మరణించిన తర్వాత ఎవరైనా పాపాత్ములు మరణించిన తర్వాత వారి కర్మ ఫలాన్ని అనుభవించడానికి యమలోకానికి రాజుగా యముణ్ణి నియమించారు. అందుకే ఆయనని యమధర్మరాజు అని పిలుస్తారు. యముడు శిక్షించేవాడు కాదు, ఆయన ధర్మాన్ని నిలబెట్టేవాడు. ఆయనకు ఇష్టాయిష్టాలు, బంధుత్వాలేవు బంధుత్వం లేవు. ఆయన ధర్మపీఠంపై కూర్చొని జీవి చేసే కర్మ ఫలాలను బట్టి తీర్పు ఇస్తాడు. మనం మనం భయపడాల్సి భయపడాల్సింది యముడిని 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 కాదు, మనం చేసే పాపాలను మాత్రమే. కార్తీక మాసంలో ధర్మం ఆచరిస్తే యముడి యముడికి యముడికి భయం యముడి భయం తొలగుతుంది. యమధర్మరాజు తాను ఇక్కడే యమధర్మరాజు తాను ఒక్కడే అంతులేని జీవుల అంతులేని జీవుల కర్మలు లెక్కలు చూడడం, న్యాయం న్యాయం అన్ న్యాయం అందించడం కష్టమని భావించి భావించారు. ఈ లోకంలో ధర్మం యొక్క సంపూర్ణ ఆచ ఆచరణ కోసం అయిన ఆచరణ కోసం అయిన బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుణ్ణి కోరగా చిత్రగుప్తుడు చిత్రగుప్తుడిని అద్భుత అద్ అద్భుత జప జననం జననం యమధర్మరాజు కోరిక మేరకు బ్రహ్మదేవుడు కఠినమైన తపస్సు చేశారు. బ్రహ్మదేవుడు కఠినమైన తపస్సు చేశారు. ఆ తపస్సు ద్వారా బ్రహ్మదేవుడికి శరీరం నుంచి ఒక అద్భుతమైన వ్యక్తి జన్మించాడు. ఆయననే చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు అంటే చిత్రంగా, అంటే అద్భుతంగా, నిగూఢ, గుప్తమైన, దాగి ఉన్న లెక్కలను రికార్డ్ చేసేవాడు. ఇతడు జన్మించిన వెంటనే చేతిలో కలం మరియు దౌతి ఇంక్తో దౌతి ఇంక్తో కనిపించాడు. ఆయన జీవుల కర్మ పాపపుణ్యాలను అత్యంత రహస్యంగా, నిష్పక్షపాతంగా లే నిష్పక్షపాతంగా లెక్కించేవాడు. బాధ్యతను బాధ్యతను స్వీకరించాడు. ఇతడు ఇతడు కాయస్థు కాయస్థు కాయస్థులను అనే వర్గానికి మూల పురుషుడు మూల పురుషుడిగా పరిగణించబడ్డాడు. ఈ కథ మనకు ఏం నేర్పి నేర్పుతుందంటే కర్మం కర్మ సిద్ధాంతం ఎంత పాదదర్ పా పారదర్శకత్వం పారదర్శకంగా పారదర్శకంగా ఉంటుందో, మనం పొలాల్లో విత్తనం వేసి వేస్తేనే పంట ఎలా వస్తుందో, అలాగే మనం చేసే ప్రతి మంచి లేదా చెడు కర్మ కర్మలకు ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. చిత్రగుప్తుడు ప్రతి కార్యాన్ని రికార్డు చేస్తాడు. అందుకే కార్తీక మాసంలో ధర్మబద్ధంగా జీవించడం, దీపాదానం దీపాదానం చేయడం ద్వారా మన పుణ్యం పుణ్యం ఖాతా పెంచుకో పెంచుకో పెంచుకోవాలని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో దీపాదానం చేయడం వల్ల మన పుణ్యం అనే ఖాతానైతే పెంచుకోవడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. మహర్షి మహర్షి వశిష్ఠులు, రాజా, కార్తీక మాసంలో ఈరోజు యమధర్మరాజు చిత్రగుప్తుని చిత్రగుప్తుడిని దీపం దీపం వెలిగించి బిల్వ పత్రాలతో లేదా తులసి దళాలతో ప్రార్థిస్తే వారికి ధర్మాన్ని కాపాడే శక్తి లభిస్తుంది. అదేవిధంగా కార్తీక మాసంలో దీపాదానం, దాన ధర్మాలు చేసేవారికి కర్మలు లెక్కలు సుల సులభతరమవుతాయి. వారికి యమ యముడి యముడి భయం తొలగుతుంది, మోక్షానికి మార్గం సు సుగమం అవుతుంది అని చెప్పారు. ఈరోజు ఈ కథ వినడం ద్వారా ధర్మబద్ధమైన జీవితం ప్రాముఖ్యతను తెలుసుకున్నాం. మీరు ధర్మబద్ధంగా జీవించండి. ప్రతిరోజు హరినామాన్ని స్మరించండి లేదా ఓం నమ శివాయ అని స్మరించండి. యముడి భయం తొలగుతుంది.
మనం ప్రతిరోజు ఒక కథగా అయితే చెప్పుకుంటున్నాం కదండి. ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ కార్తీక మాసంలో కేవలం దీపదానం, అన్నదానం లేదా నదీ స్నానం ఇవన్నీ చేయడం వల్ల మనకైతే గత జన్మల్లో చేసుకున్న పాపాలు, ఈ జన్మల్లో చేసుకున్న పాపాలు అన్నీ తొలగిపోయి ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య వృద్ధి అయితే జరుగుతుందని మనకైతే కార్తీక పురాణ కథల ద్వారా అయితే పురాణ కథల ద్వారా అయితే మనకైతే తెలుస్తుంది. మీ Balram అగ్రికల్చర్ లైఫ్ ఛానల్ని ప్రోత్సహించడానికి ప్రోత్సహించడానికి మా కృషి ఆశీస్సులను అందజేయడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి రోజున పదిహేడవ రోజు కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు శుభం కలుగుగాక.